దళిత ద్రోహి చంద్రబాబు, దళిత ద్రోహి చంద్రబాబు, పేదల పాటి పెన్నిది దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత పేదల పాటి పెన్నిది, పేదల పాటి పెన్నిది, పేదల పాటి పెన్నిది. జై జగన్. దళిత ద్రోహి, దళిత ద్రోహి. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. జై జగన్. అనుచిత వ్యాఖ్యలు చేసిన చంద్రబాబు నాయుడు వెంటనే బాబు, దళితుల పట్ల ఉన్న అనుచిత వ్యాఖ్యలు చేసిన Chandrababu down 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 Chandrababu, down down Chandrababu. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ నాయకత్వం, జై జగన్.
దళితులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చంద్రబాబుపై, దళితులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చంద్రబాబుపై.
దినమున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు చేసిన దళితుల పట్ల అనుచిత వ్యాఖ్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు వినోద్ కుమార్ ఆధ్వర్యంలో కడప పట్టణంలో అంబేద్కర్ అంబేద్కర్ సర్కిల్లో ఈరోజు ఆయన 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 దానికి నిరసనగా నిరసన కార్యక్రమం మౌన మౌన దీక్ష నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా చంద్రబాబు ఎప్పుడు కూడా దళిత ద్రోహి. ఆయన కాంగ్ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అనేది ఒక దళిత దళిత వ్యతిరేకంగా పార్టీ పుట్టింది. ఎందుకంటే గత రామారావు ఉన్నప్పుడు కులాలకు మతాలకు అన్ని అన్ని మతాలకు సంబంధించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏనాడైతే చంద్రబాబు నాయుడు సమ ఆధీనంలో పోయిందో ఆ రోజు నుంచి దళితుల వ్యతిరేకి, దళితుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసేదే ఎప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కేవలం దళితుల పట్లనే మాత్రమే అనుచిత వ్యాఖ్యలు చేసి దళితులు ఎస్సీ కులంలో పుడతారా అనే చెప్పిన నీచ నీచ నికృష్టమైన ముఖ్యమంత్రి గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన పాఠం ఎంతో దారుణంగా ఉందంటో అంతే దారుణం. దానికి ప్రతిఫలంగా రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు గాను, నాలుగు పార్లమెంటు స్థానాలకు గాను ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి, దాన్ని నాలుగు పార్లమెంట్ స్థానాలు నాలుగు పార్లమెంట్ ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి దళితులు ఐక్య కులాలకు మతాలకు ఐక్య ఐక్యతంగా తరిమి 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 కొట్టిన సందర్భము ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మరి అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది నాలుగు పార్లమెంటు నాలుగు పార్లమెంటులకు ఇచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రాష్ట్రానికి ఒక గిఫ్ట్గా ఇచ్చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పుడు చంద్రబాబు నాయుడు దళితులు శుభ్రంగా గత గత ఆదినారాయణ రెడ్డి గత వాళ్ళ క్యాబినెట్లో ఉన్న ఆదినారాయణ రెడ్డి గారు కూడా దళితులు శుభ్రంగా ఉండరు, వాళ్ళకు దాని వాళ్ళకు సూపరింటెండెంట్ పదవుల గవర్నమెంట్ పదవులు కావాలి, కానీ అలాంటి వాళ్ళకి ఎందుకని నిర్ణయించిన ఆనాడు ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీ తరఫున చేస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీకి అయితేనేమి బీజేపీ పార్టీకి అయితేనేమి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులాలకు మతాలకు అతీతంగా అన్ని మతాలకు పెట్టిన పెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగానే ఈరోజు దళితులు కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా వెన్నంటూ ఉండి ఆయనకు దళితులు అందరూ ఏకతాటిపైకి వచ్చి ఎప్పుడు మన సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దళితులు అందరూ ఏకమై ఆయన తోడుగా నిలుస్తారని సందర్భంగా తెలుస్తున్నాను. ముఖ్యంగా ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు చెప్తున్నాను ఒకటే, గత ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా కూడా కులాలకు మతాలకు మధ్య చిచ్చు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలు ఎక్కువ, తర్వాత తెలంగాణలో మాదిగలు ఎక్కువ అని చెప్పి వాళ్ళిద్దరు అక్కడ అటు తెలుగుదేశం పార్టీ తరిమి అటు బీజేపీ పార్టీ రెండు కూడా కులాల మధ్యలో చిచ్చు పెట్టి ప్రాంతాలకు కులాలకు మధ్యలో చిచ్చు పెట్టి పబ్బం కొడుకున్న పార్టీలు ఏమైనా ఉన్నాయంటే ఒక ఒక తెలుగుదేశం పార్టీకి ఒక బీజేపీ పార్టీ. నేను ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కులాలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ ఒక నాయులకు సంబంధించింది పార్టీ, ఒక జనసేన పార్టీ ఒక బలిజన సామాజిక వర్గం సంబంధించిన పార్టీ కాబట్టి వాళ్ళ కులాలు విభజించేదానికి వాళ్ళ కులం ఓట్లు సంపాదించుకోవడానికి మాత్రమే వాళ్ళు దళితుల ప్రతి అనుచిత వ్యాఖ్యలు చేసినారు. నేను ఒకటే చెప్తున్నా, ఆయన టిప్పర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దళితులు కానీ ఒక పేదల పాలిట పెన్నిది, వాళ్ళు ఎవ్వరు కూడా చంద్రబాబు నాయుడు సంపన్నులకు మాత్రమే, పేదలకు సంపన్నులకు ఈరోజు సర్వ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ ఎప్పటికైనా కూడా కోటీశ్వర్లకు మాత్రమే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని చంద్రబాబు నాయుడు టికెట్లు ఇవ్వడం. జగన్మోహన్ రెడ్డి అలాంటి కాదు, వాళ్ళు పేదోళ్ళ, వాళ్ళు టిప్పర్ డ్రైవర్లా, ఇంకొకరా ఇంకోటి అని చూసి కాదు, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని, జగన్మోహన్ రెడ్డి అభిమాని మాత్రమే చూస్తాడు. వాళ్ళకందరికీ మాత్రమే టికెట్లు ఇచ్చి గెలిచి గెలిపించుకునే సత్తా ఉండే జగన్మోహన్ రెడ్డికి మేమంతా వెన్నతట్టుగా ఉన్నామంటే ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగరం ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి అతిపెద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ముఖ్యంగా మేము ఇక్కడికి వచ్చి నిరసన తెలిసాల్సిన విషయం ఏమిటంటే, నిన్నటి దినమున సింగనమల కాన్స్టిట్యూషన్ సంబంధించి మా దళిత నాయకుడైనటువంటి ఒక నిరుపేద కుటుంబానికి మా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడితే దానికి సంబంధించి నిన్న వెళ్ళి చంద్రబాబు నాయుడు ఆ ఏరియాకి వెళ్ళి అక్కడ వేలిముద్రగాడు వారికేంది టికెట్ ఇవ్వడం అనేసి హేళనగా మాట్లాడారు. ఇది మా దళితుల మందరము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ విషయాన్ని. ముఖ్యంగా చంద్రబాబుకు దళితులంటే ఆయనకంత చులకన అయిపోయింది. ఆయన ఇంతకుముందు గతంలో కూడా మా దళితుల్ని ఎస్సీలో ఎవరైనా పుట్టాలని అనుకుంటారని చెప్పి అన్నారు. ఇది మేము ముఖ్యంగా దీనికి సంబంధించి ఏమిటంటే, దళితులంటే అంత చిన్న చూపు ఎందుకనే చెప్పేసి మేము భారీ ఎత్తున నిరసన చేస్తున్నాము. మా అందరి తరపున కూడా కడప నగరంలో మేమందరము చంద్రబాబు నాయుడు పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరొకటి ఇంకోటి ఏంటంటే, అందులో ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. విజయవాడకి ఎప్పుడో ప్రోగ్రామ్ ఉంది, అందరూ మాదిగలు ఎస్సీలు అందరూ ఏకం కావాలని చెప్పి చెప్తున్నారు. కానీ మందకృష్ణ మాదిగ గారు ముఖ్యంగా తెలుసుకోవాలి ఈ విషయాన్ని. దీని గురించి చంద్రబాబు నాయుడుపై తీవ్రంగా మీరు స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి మేమందరము దళితులమైనటువంటి మేమందరము మీడియా ముఖంగా మందకృష్ణ మాదిగ గారు కూడా తెలియజేస్తుంటున్నాము.